నిర్గమకాండము అధ్యాయము అప్పుడు మోషేయు ఇస్రాయేలీలను యహోవాను గుర్చి ఈ కీర్తన పాడిరి యహోవాను గుర్చి గానము చేసేదను ఆయన మిగుల అతిశయించి జయించెను గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోసెను యహోవాయే నా బలము నా గానము ఆయన నాకు రక్షణయు ఆయను ఆయన నా దేవుడు ఆయనను వర్ణించెదను ఆయన నా పితరుల దేవుడు ఆయన మహిమను దించెదను యహోవా యుద్ధశూరుడు యహోవా అని ఆయనకు పేరు ఆయన ఫరోరథములను అతని సేనను సముద్రములో పడద్రోసెను అతని అధిపతులలో శ్రేష్ఠులు ఎర్ర సముద్రములో మునిగిపోయిరి అగాధ జలములు వారిని కప్పెను వారు రాతి వలె అడుగంటిపోయిరి యహోవా నీ దక్షిణ హస్తము బలముంది అతిశయించును యహోవా నీ దక్షిణ హస్తము శత్రువుని చితకగొట్టును నీ మీదికి లేచువారిని నీ మహిమాతిశేము వలన అణిచివేయుదువు నీ కోపాగ్ని రగుల చేయుదువు అది వారిని చెత్తవలె దహించును నీ నాసిక రంధ్రముల ఊపిరి వలన నీళ్లు రాసిగా కూర్చబడను ప్రవాహములు కుప్పగా నిలిచెను అగాధ జలములు సముద్రము మధ్య గట్టగట్టెను తరిమెదను కలుసుకొని ఎదను దోపుడు సొమ్ము పంచుకొనేదను వాటి వలన నా ఆశ తీర్చుకొనేదను నా కత్తి దూసెదను నా చెయ్యి వారిని నాశనము చేయునని శత్రువు అనుకొనెను నీవు నీ గాలిని విసరజేసే తివి సముద్రము వారిని కప్పెను వారు మహా అగాధమైన నీళ్లలో సీసము వలె మునిగిరి యహోవా వేల్పులలో నీ వంటివాడెవడు పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు స్థుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు అద్భుతములు చేయువాడవు నీ వంటివాడెవడు నీ దక్షిణహస్తమును చాపితివి భూమి వారిని మృంగివేశను నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి నీ బలముచేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి జనములు విని దిగులుపడును ఫిలిస్తీయ నివాసులకు వేదన కలుగును యదోము నాయకులు కలవరపడుదురు మోయాబు బలిష్ఠులకు వణుకు పుట్టును కనాను నివాసులందరూ దిగులొంది కరిగిపోవుదురు భయము అధిక భయము వారికి కలుగును యహోవా నీ ప్రజలు అద్దరికి చేరువరకు నీవు సంపాదించిన ఈ ప్రజలు అద్దరికి చేరు వరకు నీ బాహుబలము చేత పగవారు రాతివలే కదలకుందురు నీవు నీ ప్రజను తోడుకొని వచ్చేదవు యహోవా నీ స్వాస్థ్యమైన కొండ మీద నా ప్రభువా నీవు నివసించుటకు నిర్మించుకునిన చోటను నీ చేతులు స్థాపించిన పరిశుద్ధాలయమందు వారిని నిలువ పెట్టెదవు యహోవా నిరంతరమును ఏలువాడు ఫరో గుర్రములు అతని రథములు అతని రౌతులను సముద్రములో దిగగా యహోవా వారి మీదికి సముద్ర జలములను మళ్లించెను అయితే ఇస్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిరి మరియు అహరోను సహోదరియు ప్రవక్తియునగు మిర్యాము మిర్యాము చేత చేతపట్టుకొనెను స్త్రీలందరూ తంబురలతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను యహోవాను గానము చేయి ఆయన మిగుల అతిశయించి జయించెను గుర్రమును దాని రౌతును సముద్రములో ఆయన పడద్రోశెను మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగజేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి అచ్చట వారికి నీళ్లు దొరకలేదు అంతలో వారు మారాకు చేరిరి మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి అందువలన దానికి మారా అని పేరు కలిగెను ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సణుగు కొనగా అతడు యహోవాకు మొర్రపెట్టెను అంతటా యహోవా అతనికి ఒక చెట్టును చూపెను అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయను అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి మీ దేవుడైన యహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియ్యను నిన్ను స్వస్థపరచు యహోవాను నేనే అనెను తరువాత వారు ఏలీమునకు వచ్చిరి అక్కడ పన్నెండు నీటి బుగ్గలను డెబ్బది ఈత చెట్లునూ ఉండెను వారు అక్కడనే ఆ నీళ్ల యొద్ద దిగిరి